Welcome to TV999 news. Ibrahimpatnam వ్యవసాయ నూతన మార్కెట్ కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఈ ముఖ్య ప్రమాణ స్వీకారోత్సవానికి అతిథులుగా ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, నూతన committee market chairman Gurunath Reddy, vice chairman Mankala Karunakar, M Narasimhabi, Raghavender Reddy, N Shivakumar, T Srisailam, M Karunakar Reddy, B Raju, Kanyamon Lingaswamy Yadav, G Akbar, T Mahesh Goud, K Pandu, Subburi Mallika ప్రమాణ స్వీకారం చేసి నూతన కమిటీ మెంబర్లుగా ఎన్నుకోబడ్డారు.
చేస్తామంటే చేయనీయలేదు, సర్పంచులు చేస్తామంటే చేయనీయలేదు. ఎక్కడ భూములు కబ్జా పెట్టాలి, ఎక్కడ ప్రభుత్వ భూములు గుంజుకోవాలి, పేదోని నోట్ల మట్టి కొట్టాలనేది ఆలోచించారు. అవన్నిటికీ చమరగీతం పాడినాం. ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో మేమేదైతే 6 పథకాలు అమలు చేస్తామని ప్రభుత్వం చెప్పిందో ఆ 6 పథకాలు అమలు చేయకుండా మీకు ఓట్లు కూడా ఇక ఎక్కడ కూడా అడగ మీ రాష్ట్రంలో అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు ప్రతిరోజు. అందులో మనం కొన్ని ఇచ్చినాం. ఇప్పుడు మహిళలకు ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇచ్చేది ఉంది, నిరుద్యోగులకు ఇవ్వాల్సిన ఉద్యోగాలు ఇవ్వాల్సి వస్తుంది, ప్రతి ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు ఇవ్వాలనేటువంటి కార్యక్రమం, రేషన్ కార్డులు ఇవ్వాలనే కార్యక్రమం, పింఛన్లు ఇచ్చే కార్యక్రమం వచ్చే 2 నెలల్లో మొదలుపెట్టి ఇవ్వబోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నా. ఇవన్నీ కూడా చేయాలంటే లక్షల కోట్ల రూపాయలతో ముడిపడి ఉన్నటువంటి కార్యక్రమం. ఇప్పటికే ఈ రాష్ట్రంలో అప్పులు లేని రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసినందుకే అభివృద్ధి కుంటపడ్డది. ఇప్పుడు అవన్నింటిని అధిగమించి మేము చెప్పినటువంటి పథకాలను అమలు చేసే కార్యక్రమాల్లో ముందుకు పోతున్నాం. అమలు చేసి తీరుతాం. ఎన్ని కష్టాలు వచ్చినా అభివృద్ధి చేయడంలో వెనకంజ వేయము అనేటువంటి మాట కూడా మీకు నేను మనవి చేస్తున్నా. ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజాపాలన. ఏదైతే ప్రజాపాలన చెప్పినామో, ప్రజల ప్రభుత్వం అన్నామో అది చేసి తీరడానికే ఈరోజు అందరం కూడా కష్టపడాల్సినటువంటి అవసరం వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఇక్కడ మీరు కూడా చాలామంది కష్టపడితే తప్ప అనుకున్నది సాధించలేము. అది సాధించాలంటే కష్టపడాలి. అందుకే వేదిక మీద ఉన్న నాయకులను, ముందున్న మిమ్ములను, రేపు కాబోయేటువంటి కాలంలో చాలామంది సర్పంచులు వస్తారు, ఎంపీటీసీలు వస్తారు, కౌన్సిలర్లు వస్తారు, చైర్మన్లు వస్తారు. మరి అందరికి కష్టం ఉంటే హైదరాబాద్ నగరానికి ఆమడ దూరంలో ఉన్న ఇబ్రాహీంపట్నం ఎలా అభివృద్ధి జరగదో నేను చూస్తా అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు కేవలం 12 మందికే పదవులు ఇచ్చినాం, కానీ 12,000 మంది బ్రహ్మాండంగా ఇంటింటికి, ఊరూరికి, బస్తీ బస్తీ తిరిగిన నాయకులు ఉన్నారు. వాళ్ళందరికీ పదవులు ఇవ్వకపోవచ్చు, వాళ్ళందరికీ ఈరోజు పదవులు రాకపోవచ్చు, కానీ వాళ్ళ గౌరవం భూమి నుండి ఆకాశం వరకు మనం అభివృద్ధి చేస్తే పెరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మనందరం కూడా రాజకీయాల్లో.